మూడో మాట దగ్గరకు వద్దాం చూడండి. Acts chapter eighteen and verse nine, అపోస్తుల కార్యముల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చదివితే మూడో మాట అక్కడ స్పష్టంగా మనం చూస్తున్నాం.
రాత్రివేళ దర్శనమునందు
రాత్రివేళ దర్శనమునందు ప్రభువు నీవు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకుము.
ప్రభువు నీవు భయపడక మాటలాడుము, మౌనముగా ఉండకుము.
ఒకసారి మీ ప్రక్కవారు తిరిగి మాట చెప్పండి, మౌనముగా ఉండకము అని చెప్పండి. నేనేం ఉండలేదండి వెస్లీ గారు, మాట్లాడుతూనే ఉన్నాను కదండి. మౌనముగా ఉండకము అంటే అర్థం ఏంటి? ఏం మాట్లాడమని? వ్యర్థమైన విషయాలు మాట్లాడమనా? దేవుని సువార్త మాట్లాడమని. హల్లెలూయా. మౌనంగా ఉండొద్దు అంటే మనం అన్ని విషయాల్లో మాట్లాడతాం, కానీ సువార్త దగ్గరకు వచ్చేసరికి ఏం చేస్తాం చెప్పండి? మాట్లాడొద్దు, మాట్లాడద్దు అంటాడేమో అపవాదు లోపలుండి. అందును బట్టి ప్రభు ఎంత ప్రేరేపిస్తున్నా ఎవరు అడుగుతారు, అమ్మ ఇదివరకు చాలా కోపంగా ఉండేదని కదమ్మా, ఇప్పుడు ఇంత ప్రేమగా ఎలా తయారయ్యావు, ఇంత చక్కగా ఎలా ఉన్నావు అంటే నోటి దాకా వస్తుంది, యేసు ప్రభువుని నమ్ముకున్నానండి, దేవుడు నాకు శాంత స్వభావం అనుగ్రహించాడండి, సమాధానం ఇచ్చాడు కాబట్టి ఈ మార్పుకు కారణం ప్రభు అని యేసయ్యండి అని చెప్దామని నోటి దాకా వస్తుంది. సాతాను అంటే చెప్పొద్దు, ఆమె నీతో స్నేహం మానేస్తుందేమో, మళ్ళా రేపొద్దున్న నీ కాఫీ పౌడర్ కాఫీ కాఫీ పౌడర్ ఇవ్వదేమో, నువ్వు ఉప్పు అడిగితే ఇవ్వదేమో, కారం అడిగితే ఇవ్వదేమో, అందును బట్టి మార్చే అనగానే అవునండి కొన్ని కొన్నిసార్లు అలాంటివి జరుగుతూ ఉంటాయని అంటారు కొంతమంది. అక్కడ చెప్పలేవా నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నావని, ఆయన నీకు మార్పు ఇచ్చాడని? బ్రదర్ ఇదివరకు విపరీతంగా త్రాగి రోడ్ల మీద పడిపోయారు, ఇప్పుడు చాలా చక్కగా భార్యను చూసుకుంటున్నారు, దేవుని మందిరానికి వస్తున్నారు, ఏంటి సంగతి అంటే యేసు ప్రభు నమ్ముకున్నాను బాబు, నా జీవితంలో మార్పు ఇచ్చాడని చెప్పడానికి బదులు నేను అనుకున్నానండి ఇంక తాకూడదని, ఇంక అప్పటి నుంచి అలా ఉండిపోయానండి అంటున్నావా? నువ్వు అనుకుని ఏమి సాధించగలవు చెప్పు, నువ్వు అనేసుకుని ఏమి సాధించావో చెప్పు. దేవుడు నీకు సహాయం చేశాడే, ఆయన కదా నేను ఇంత రక్తంతో కడిగింది, ఆయన కదా నీ వ్యసనం నీకు విడుదలిచ్చింది, ఆయన కదా ఈ భయంకరమైన ఎడిక్షన్ నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చింది. ఒక మాట ప్రభు గురించి చెప్పలేవా? మా తండ్రి గారు ఎక్కడుంటే అక్కడ ప్రభు సువార్త చెప్తారు. ఆయనకి ఎవరైనా పేకాట ఆడేవాళ్ళు కనబడ్డారంటే ఇంకా వాళ్ళని వదిలిపెట్టరు. ఎందుకోసం మా నాన్నగారు విపరీతంగా పేకాటకు బానిస ప్రభువుని అంగీకరించక మునుపు. కానీ ప్రభువుని అంగీకరించిన తర్వాత ఆ వ్యసనం నుండి బయటకు వచ్చారు. మీకు విషయం తెలుసా, ఏదన్నా వదిలేసుకోవచ్చగల పేకాట మాత్రం అంత ఈజీ కాదట. ఆ ఆటలో మరి ఏముంటుందో నాకైతే తెలీదు. ఆ పేక ముక్కల్ని ఎప్పుడు నేను పట్టుకోలేదు, ఆ ఆట ఎలా ఆడాలో కూడా తెలియదు నాకు. కానీ కొంతమందికి పేకాట అంటే బాగా సరదా ఎక్కువ. ముందు సరదాగా మొదలు పెడతారు, ఆ తర్వాత ఏముండాలా, డబ్బులు. పేకాట ఆడి జీవితాలను నాశనం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. బెట్టింగ్లకు వెళ్ళి జీవితాన్ని పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈరోజు యూట్యూబ్లో కూడా యాడ్లు ఏంటంటే రమ్మి ఆడండి గెలవండి. ఏం గెలుతావు నువ్వు? రమ్మి ఆడి గెలుతావు నువ్వు. గెలిపించాడు ఎవడని నిన్ను ఇప్పటిదాకా? క్యాసినోలు ఉంటాయి కొన్ని చోట్ల, ఇంకా లోపలికి వెళ్తారు, సూట్ కేసులతో పట్టుకుని వెళ్తారు డబ్బులు, బయటికి ముసుగేసుకుని వచ్చేస్తూ ఉంటారు. నువ్వు వెళ్ళడమే అంతే, డబ్బులు తీసుకుని లోపలికి వెళ్ళడమే అంతే, నువ్వు మళ్ళీ బయటికి రాలేవు ఆ డబ్బులతో, లాగుతారు మొత్తం నీ దగ్గర. క్యాసినోలకు వెళ్ళమని నా ఉద్దేశం కాదు, కానీ ఎప్పుడైనా మీరు వెళ్తే మూడు క్యాసినోల్లో ఉండవు. ఒకటి, క్యాసినోలకి కిటికీలు ఉండవు. మన చర్చి కిటికీలు ఉన్నాయి, స్తోత్రం చెప్పండి. బయట ఏం జరుగుతుందో మనకు తెలుసు. ఇది మధ్యాహ్నమా, సాయంకాలమా, ఉదయమా, అర్ధరాత్ర, ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు. క్యాసినోలో కిటికీలు ఉండవు, బయట ప్రపంచాన్ని కనబడినెవరు. బయట సాయంకాలం అయిందా, రాత్రి అయిందా, ఉదయం అయిందా, ఆ అవేర్నెస్ వస్తే నువ్వు వెళ్ళిపోతావని చెప్పి కిటికీలు ఉండవు క్యాసినోలకి. రెండవది, క్యాసినోలో మిర్రర్ ఉండదు, అద్దం ఉండదు. ఈవెన్ రెస్ట్ రూమ్స్ ఉన్నా కానీ అద్దాలు లేకుండా ఉంటాయి. ఎందుకోసం తెలుసా? వీళ్ళు ఆ క్యాసినోలోకి వెళ్ళి ఆ జోదంలో ఆడి ఆడి బక్కచిక్కిపోతూ ఉంటారు. వీళ్ళు ముఖమంతా పిక్కుపోద్ది. ఆ డబ్బులు పోతున్నాయన్న ఆ భావన వాళ్ళని డిప్రెషన్లో తీసుకెళ్ళిపోతూ ఉంటే అద్దంలో చూసుకోగానే ఒరే ఎలా ఉండోడు ఎలా అయిపోయారా అని రియలైజేషన్ వస్తుందని ఏం బెటర్ అక్కడ అద్దాలు బెటరు. నువ్వు ఇంకా బాగానే ఉన్నావు, నువ్వు ఇంకా చాలా చక్కగానే ఉన్నావు, నువ్వు ఇంకా ఆడగలవు అనే ఆ ఫీలింగ్ తీసుకొస్తాను నీ దగ్గరికి. మూడవది, కెసినోలో వాల్ క్లాక్స్ ఉండవు, గడియారాలు ఉండవు. ఆ టైం నీకు కనబడినేవారు. అమ్మ మూడు గంటలు అయిపోయింది అప్పుడే వచ్చి అని అనిపిస్తుంది కదా నీకు టైం చూడగానే. అందును బట్టి టైం చూడనివ్వరు అక్కడ నిన్ను. వాచెస్ ఉండవు అక్కడ, గడియారాలు ఉండవు, వాల్ క్లాక్స్ ఉండవు. They want to keep you there until you law until you lose your last rupee. నీ చివరి రూపాయి పోగొట్టేసుకునేంత వరకు కూడా, ఇంక వీడి దగ్గర ఏమీ లేదన్నంత వరకు కూడా నిన్ను లోపల కట్టి పడేస్తారు. లోపల ఎంటర్టైన్మెంట్లు ఉంటాయి, డ్రింక్స్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. కారణం ఏంటంటే నీ దగ్గర ఉన్నవన్నీ కూడా ఏం చేయాలని, లాగేయాలని. అందుని బట్టి ఒక ఆయన అన్నాడు, జాగ్రత్త సుమ, అప్పుడప్పుడు ఫ్రీగా ఇచ్చేవన్నీ కూడా నమ్మకండి, ఆ ఫ్రీగా ఇచ్చేటి వెనకాల ఒక ట్రాప్ ఉంటుంది అన్నాడు ఆయన. ఈరోజు ఎవరైనా ఏదైనా ఊరకనే ఎవరిస్తారు చెప్పండి? ఫ్రీగా ఎవరైనా ఏదైనా నీకు ఇస్తున్నారంటే దాని వెనకాల ఏముంది? ఒక ట్రాప్ ఉంటుంది. జాగ్రత్త సుమ. లోకం ఈ రోజులు ఇలాంటి పరిస్థితులే.
సూట్ కేసులు సూట్ కేసులు తీసుకెళ్ళాల లోపలికి డబ్బులు. రిటైర్డ్ అయిన వాళ్ళు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా, ఎస్పెషల్లీ చైనీస్ ఈ క్యాసినోలకు బాగా బానిసలు. చేతులు ఇలా వణికిపోతుంటే లోపల కూర్చుంటారు వాళ్ళు. బాబు ఇదిగో లక్ష రూపాయలు, కొంచెం నాకు రెండు లక్షలు చేసి ఇచ్చానైనా అంటే ముందు లక్ష నాలుగు లక్షలు చేస్తారు వాళ్ళు. అనగానే వీళ్ళ కాన్ఫిడెన్స్ వస్తుంది, అమ్మ లక్ష ఎంత అయిపోయింది, నాలుగు అయిపోయింది. మళ్ళీ నాలుగు పెడితే ఎనిమిది చేస్తారు. ఇప్పుడు ఎనిమిది వచ్చినాయి కదా చెప్పి వచ్చేస్తారా? రారు. మళ్ళీ ఎనిమిది ఎంత చేయాలా? పదహారు చేయాలా. ఆ పదహారుని ముప్పై రెండు చేయాలా. అలా చెప్పి ఆ ఎనిమిది కాస్త మూడు అయిపోద్ది, మూడు కాస్త మూడు కాస్త సున్నా అయిపోద్ది. అప్పుడు అంటారు you can get out అంటే. జూదం ఎప్పుడు అంతే. మనుషుల్ని పాడు చేసే పరిస్థితులు చాలా ఉన్నాయి. లోక సంబంధమైన వ్యక్తులు చాలామంది ప్రియులరా, సువార్త విషయంలో నువ్వు మౌనంగా ఉండడానికి వీల్లేదు. ఎవరైనా నీలో ఉన్న మార్పు కారణం ఏంటి, నువ్వు ప్రభువుని అంగీకరించిన విధానం ఏంటి, ఈ వ్యసనం నుంచి నువ్వు ఎలా బయటకు వచ్చావు, ఈ వ్యసనం నుండి ఎలా బయటికి రాగలిగావని ఎవరు నేను అడిగితే మనస్ఫూర్తిగా చెప్పు, నా యేసయ్య నాకు మేలు చేశాడని. హల్లెలూయా. దేవుడు పౌలుతో మాట్లాడుతున్నాడు, పౌలా, కొరింథు పట్టణంలో నాకు బహుజనమున్నది. I have multitudes of people in this city. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? భయపడక మాట్లాడు, దేవుని గురించిన విషయాలు మాట్లాడు, సువార్త ప్రకటించు. ఒకవేళ ఎంతవరకు మౌనంగా ఉన్నావేమో దేవుని సువార్తను ప్రకటించక. పరిశుద్ధాత్మ దేవుడు అనేక సార్లు నిన్ను ప్రేరేపణ చేస్తున్నా, దేవుడు అనేక సార్లు నీకు ఆత్మ ప్రేరేపణ దయచేసి మాట్లాడు మాట్లాడు, దేవుని సువార్తను ప్రకటించి నీ భర్తకు, నీ భార్యకు, నీ పిల్లలకు అని దేవుడు మాట్లాడుతున్నా నీ హృదయాన్ని కఠినం చేసుకుని మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడు, మౌనంగా ఉండడానికి వీల్లేదు. This is the time to open your mouth and share the gospel. దేవుని సువార్త ప్రకటించే సమయం ఇదే. మా నాన్నగారు ఎప్పుడైతే ఆ ప్యాకెట్ కనబ ప్యాకెట్ ఆడేవాళ్ళు కనబడతారో వాళ్ళు ఖచ్చితంగా సువార్త చెబుతారు, బాబు ఒకప్పుడు నేను కూడా ఇలాంటి వాటికి బానిసనే, కానీ యేసు ప్రభు నన్ను ఏం చేశారు, ఆయన విడుదల చేశారు. చెప్దామా, సాక్షి చెప్దామా, ప్రభు గురించి మాట్లాడదామా, ఆయన గురించిన మాటలు తెలియజేద్దామా? బైబిల్లో మీరు ఏ అపోస్తులను మీరు తీసుకోండి, అపోస్తుల కార్యం గ్రంథంలో ఒక్కొక్క అపోస్తులుడు ఏ విధంగా సువార్తను వెదజల్లారో, ప్రభు మాటలు అనేక మంది తెలియచేశారో చాలా స్పష్టంగా రాయబడింది. ఫిలిప్ అనే దైవజనుడు సమరయ ప్రాంతంలో దేవుని సువార్త ప్రకటించినప్పుడు, గంభీరంగా ప్రభు మాటలు ప్రకటించినప్పుడు పట్టణమంతా మిగుల సంతోషించిననే మాట రాయబడింది. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. పట్టణం ఏం చేసిందట? మిగుల. ఎందుకోసం? దేవుని సువార్త వెలుగు ఆ పట్టణంలోకి ఎప్పుడైతే వచ్చిందో, దేవుని సువార్త బలం ఎప్పుడైతే ఆ పట్టణాన్ని కమ్ముకుందో, ఆ పట్టణస్థులు మిగుల సంతోషించారని. మన భారతదేశంలో అనేక పట్టణాల్లో ఇలాంటి సంతోషం కలుగును గాక, హల్లెలూయా. మన ఆంధ్ర రాష్ట్రంలో అనేక పట్టణాల్లో, అనేక గ్రామాల్లో ఇలాంటి సంతోషాన్నే ప్రజలు అనుభవించుదురుగాక. దానికోసం మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? మౌనముగా ఉండక దేవుని గురించి ఏం చేయాలా? మాట్లాడాలి.
మూడు విషయాలు గమనించండి. ఒక దైవజనుడు ఇలా అంటాడు, దేవుని మందిరానికి వచ్చేటప్పుడట మనం దేవునితో మాట్లాడాలట. అందరూ చెప్పండి, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు మనం ఎవరితో మాట్లాడాలా? దేవునితో మాట్లాడు. మేము రావడానికే చాలా ఇబ్బందులు అవుతున్నాయండి వెస్లీ గారు, మళ్ళీ దేవునితో మాట్లాడి రావాలంటే, yes, before you come to the presence of God, before you come to the place of God, before you come to the sanctuary of God, you must speak to God. నువ్వు దేవునితో మాట్లాడాలి. ఏమని మాట్లాడాలంటే, ప్రభువా నేను నీ మందిరానికి వెళ్తున్నాను, దైవజనుడు నిలబడి నీ వాక్యం అందిస్తుండగా ప్రతి మాటతో నన్ను సంధించు నాయన, ప్రతి మాటతో నాతో మాట్లాడు నాయన, నా ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రయోజనకరంగా ప్రతి మాట నుంచి ప్రభు అని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసి దేవుని మందిరానికి రావాలి. అది మొదటి విషయం. రెండవది జాగ్రత్త గమనించండి, ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుణ్ణి నీతో ఏం చేయనివ్వాలి? మాట్లాడనివ్వాలి. ప్రభువుని నీతో మాట్లాడనివ్వాలి. అంతేగాని కూర్చున్న తర్వాత వాళ్ళతో వీళ్ళతో ఆ సందర్భం ఈ సందర్భం మాట్లాడుతుంటే దేవుడు నీతో ఎలా మాట్లాడతాడు? దేవుని వాక్యాన్ని ఫోకస్డ్గా వినాలి. ప్రతి మాట నీ కొరకు అన్నట్టుగా నువ్వు వినాలి. ఇంకే మాటలున్నా బయటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకోవాలి తప్ప దేవుని మందిరంలో నీ ఉద్దేశం అంతా దేవుని మీద ఉండాలి. Let God speak to you. ఈ మాటల్లో నీ పరిష్కారం ఉంది, ఈ మాటల్లో నీకు స్వస్థత ఉంది, ఈ మాటల్లో నీకు విడుదల ఉంది. హల్లెలూయా. ఈ మాటల్లో నీకు ఆదరణ ఉంది. ఏ ఉద్దేశం నీ జీవితంలో నెరవేర్చబడాలని దేవుని సన్నిధికి వచ్చావో ఆ ఉద్దేశాన్ని దేవుడు తన సేవకుల ద్వారా బయలుపరిచినప్పుడు, తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నప్పుడు రిసీవ్ that word. దేవుని వాక్యాన్ని స్వీకరించు, సాత్వికంతో అంగీకరించు. Let God speak to you. దేవుని నీతో మాట్లాడనివ్వాలి. అంతేగాని ప్రక్కన కూర్చున్న వాళ్ళ దగ్గర నుండి, సిస్టర్ గారు ఏం వండారండి మధ్యాహ్నానికి, మటనా చికెనా ప్రానా, లేకపోతే ఈ చీర ఎంతండి, ఈ ప్యాంట్ ఎంతండి, ఫోన్ ఎంతండి, హ్యాండ్ బ్యాగ్ ఎంతండి, ఇవా మనం మాట్లాడుకుంటున్నాయి. ఆలోచన చేయాలి. మూడోది చాలా జాగ్రత్త వినండి. ఇక్కడ నేర్చుకున్న విషయాలు మీరు బయటికి వెళ్ళేటప్పుడు ప్రభువు మీతో మాట్లాడిన విషయాలను ఇతరులతో ఏం చేయాలి? మనం మాట్లాడాలి. Speak about Jesus. ఇక్కడికి వచ్చేటప్పుడు నువ్వు దేవునితో మాట్లాడాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుణ్ణి నీతో మాట్లాడనివ్వాలి. మూడోది, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు నువ్వు దేవుని గురించి మాట్లాడాలి. హల్లెలూయా. అది నువ్వు ఆత్మలో ఎదుగుతున్నావు అనడానికి సూచన. అది నువ్వు ఆధ్యాత్మికంగా బలపడుతున్నావు అనడానికి సూచన. అది నువ్వు పరిశుద్ధాత్మ దేవునిలో ఎదుగుతున్నావు అనడానికి సూచన. అలా చేద్దామా? ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుందామా?